హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu.
ఈరోజు పొట్లకాయ టమాటా కూర ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. ఉల్లిపాయ మగ్గాక కూరకు సరిపడినంత ఉప్పు, పసుపు వేసి మగ్గనిస్తున్నాను. ఉల్లిపాయలన్నీ మగ్గిపోయాక ఇప్పుడు అందులోకి ఒక పొట్లకాయ కట్ చేశాను, అది ఇందులో వేసేస్తున్నాను. మామూలుగా అయితే అందరూ పొట్లకాయ ఫ్రై చేసుకుంటారు కదండి, నేనైతే పొట్లకాయ టమాటా కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. పొట్లకాయ ముక్కలన్నీ ఇలా తిప్పేసుకొని 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు మగ్గిపోయాయి. అందులోకి కట్ చేసిన పెద్ద టమాటా వేస్తున్నాను. ఇప్పుడు తిప్పేసుకోవాలి. టమాటా కూడా కొద్దిగా మగ్గనిద్దాము. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం వేస్తున్నాను. కావాలంటే మీరు ఇంకా కారం ఎక్కువ వేసుకోవచ్చు. కారం కలిసేలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, చిన్న గ్లాసు ఈ నీళ్ళు మాత్రమే వేస్తున్నాను. నీళ్ళు ఎక్కువ వేయకూడదు, వేస్తే కూర పులుసులాగా అయిపోతుంది. చూసారు కదా, కూర ఈ విధంగా ఉంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒకే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఒక పాయ వెల్లుల్లి తీసుకొని పొట్టు తీసేసుకొని క్రష్ చేసి వేసాను. ఇదిగోండి, ఒక విజిల్ అయ్యాక కుక్కర్ మూత తీసేసి 3 నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. మూత తీసేసి 3 నిమిషాలు ఎందుకు ఉడికిస్తున్నానంటే కూర ఈ విధంగా దగ్గరికి అయిపోతుంది. చూడండి, చూపిస్తాను. ఇలా అవుతుంది. అయిపోయిందండి కూర. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా పొట్లకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.